నాన్ వెజ్ కర్రీస్తో పోటీ పడే సోయా టిక్కా మసాలా. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా? పదండి మరి మన ఎస్ఎంటీ కిచెన్లోకి. హాయ్, హలో, నమస్తే, welcome to SMT kitchen. మన ఎస్ఎంటీ కిచెన్లో ఈరోజు సోయా టిక్కా మసాలా చేసుకుంటున్నాం. దానికోసం సోయా చంక్స్ని ఒక కప్పు ఇలా హాట్ వాటర్లో వేసి 10 మినిట్స్ నానబెట్టుకొని స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కసూరి మెతి వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకే ఇప్పుడు సోయా చంక్స్ కూడా వేసి కలపాలి. తర్వాత వెజ్జెస్ ఇలా కట్ చేసుకున్నవి క్యాప్సికమ్, ఆనియన్స్, టమాటోస్ లోపటి గుజ్జు తీసి పైన స్కిన్ మాత్రమే వేసుకోవాలి. అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి ఒక 5 to 10 minutes వరకు మగ్గించుకోవాలి. దానికి మొత్తం మసాలా పట్టి ఇలా తయారయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో స్పూన్ ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్న టమాటో గుజ్జు ఉంటుంది కదా, అది కూడా వేసి వేయించుకొని అది పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ పోసి మరిగించుకోవాలి. వాటర్ మరిగాక మనం కలిపి పెట్టుకున్న మసాలా మిశ్రమం కూడా వేసి అది పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.